Hi friends, welcome to మన నర్సింగ్ అకాడమీ యూట్యూబ్ ఛానల్కి. ఫ్రెండ్స్, హెల్త్ డిపార్ట్మెంట్లో మళ్ళీ జాబ్ నోటిఫికేషన్ వస్తాయని ఒక త్రీ డేస్ నుంచి ఏదో ఒక న్యూస్ పేపర్లో చూస్తున్నాం. అయితే ఇప్పటికే ఎగ్జామ్ రాసిన వాటికి రిజల్ట్స్ రిలీజ్ చేయలేదు, ఇప్పుడు మరో నోటిఫికేషన్ అంటున్నారు. అయితే విషయానికి వచ్చినట్లయితే సుప్రీంకోర్టు ఆర్డర్ మేరకు ఎస్సీ వర్గీకరణ చేయాలి అని తీర్పు రావడం జరిగింది. ఈ ఎస్సీ వర్గీకరణ మన ఇండియాలోనే ఎస్సీ వర్గీకరణ చేసింది మన టీజీ గవర్నమెంట్ మాత్రమే. దాదాపు సిక్స్ మంత్స్ నుంచి ఈ ఎస్సీ వర్గీకరణ మరియు ఎగ్జామ్స్ రాసిన కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అభ్యర్థుల యొక్క వెయిటేజ్ కారణంగా రిజల్ట్స్ డిలే అవ్వడం జరిగింది. అయితే ఏప్రిల్ మంత్ ట్వంటీ ఎయిట్ లేదా ట్వంటీ నైన్కి రిజల్ట్స్ రిలీజ్ చేస్తారు అని సమాచారం. అలాగే వారం రోజుల్లో మన హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి మరో కొత్త నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు అని కూడా సమాచారం. దాదాపుగా నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు రెండు వేల కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే తరువాత మిగిలిన డిపార్ట్మెంట్కి సంబంధించిన వేకెన్సీలు ఉంటాయని సమాచారం. అయితే ఈరోజు వచ్చిన న్యూస్ చూసుకున్నట్లయితే, మొదలు కానున్న కొలువుల జాతర, భర్తీకి సిద్ధంగా యాభై ఆరు వేలకు పైగా ఉద్యోగాలు, ఆయా శాఖల నుంచి ప్రభుత్వానికి నివేదికలు, త్వరలో పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు నోటిఫికేషన్లు. అయితే ఈ పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు సంబంధించి శాఖల వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే, పోలీస్ శాఖకు సంబంధించి పన్నెండు వేల ఒక వంద యాభై, వైద్య శాఖ రెండు వేల ఏడు వందల అరవై రెండు, ఆర్టీసీ మూడు వేల ముప్పై ఎనిమిది, గురుకులాలు రెండు వేల ఎనిమిది వందల యాభై, ఇంజనీరింగ్ రెండు వేల ఐదు వందల పది, వ్యవసాయ శాఖ నూట నలభై ఎనిమిది, are and B నూట ఎనభై ఐదు, రెవెన్యూ శాఖ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు, మహిళా శిశు సంక్షేమం పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఇలా ఖాళీలు ఉన్నాయి. పూర్తి న్యూస్ చదివినట్లయితే, రాష్ట్రంలో మళ్లీ సర్కారు కొలువుల జాతర మొదలు కానుంది. ఎస్సీ వర్గీకరణ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో వివిధ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ మేరకు అన్ని ప్రభుత్వ విభాగాల్లో ఖాళీగా ఉన్న పోస్టుల లెక్కలను తేల్చే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. అధికారిక వర్గాల ద్వారా అందిన ప్రాథమిక సమాచారం మేరకు యాభై ఆరు వేల ఏడు వందల నలభైకి పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలుస్తుంది. వీటిలో ఇప్పటికే గుర్తించి ఖరారు చేసిన పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు అంగన్వాడీ పోస్టులు, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు రెవెన్యూ పోస్టులు పోగా మిగిలినవి వివిధ శాఖల వారీగా ఉన్నాయి. అంతేకాకుండా గ్రూప్ వన్కు సంబంధించి కూడా కొన్ని పోస్టులు తేలే అవకాశం ఉందని అధికారిక వర్గాలు పేర్కొంటున్నాయి. వీటితో పాటు గ్రూప్ టూ, త్రీ, ఫోర్ పోస్టులను కూడా భర్తీ చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రాథమిక జాబితాలో ఉన్న ఖాళీల భర్తీకి గాను వివిధ శాఖలు కలిపి పద్దెనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు త్వరలో నోటిఫికేషన్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి రాష్ట్రంలో ఉద్యోగ ఖాళీల భర్తీ కోసం ప్రభుత్వం ప్రత్యేకంగా జాబ్ క్యాలెండర్ను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పరీక్షలను కూడా పరిగణలోకి తీసుకుని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు జాబ్ క్యాలెండర్ను రూపొందించింది. అయితే ఎస్సీలను వర్గీకరించేందుకు రాష్ట్రాలకు హక్కు ఉందంటూ గతేడాది ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన నేపథ్యంలో తెలంగాణలో వర్గీకరణ చేపట్టి రిజర్వేషన్లు ఖరారు చేసే వరకు ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వొద్దని ప్రభుత్వం నిర్ణయించింది. దాంతో అప్పటి నుంచి రాష్ట్రంలో కొత్త నోటిఫికేషన్ రాలేదు. ఇటీవల ఎస్సీ వర్గీకరణ పూర్తయిన నేపథ్యంలో పెండింగ్లో ఉన్న ఉద్యోగ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేయాలని నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ నెల చివరి వారం నుంచి జూన్ రెండు వరకు నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.
శాఖల వారీగా తేలిన ప్రాథమిక జాబితా. రాష్ట్రంలో శాఖల వారీగా ఉద్యోగ ఖాళీల లెక్కలను తేల్చాల్సిందిగా అధికారులకు ప్రభుత్వం సూచించింది. ఈ మేరకు పలు విభాగాలకు సంబంధించిన పోస్టులను ప్రాథమిక జాబితాను సిద్ధం చేసినట్టు తేలింది. దాని ప్రకారం పోలీసు శాఖలో పదివేల ఐదు వందల కానిస్టేబుళ్లు, ఒక వెయ్యి ఆరు వందల యాభై వరకు ఎస్ఐ పోస్టులను గుర్తించినట్టు సమాచారం. ఇక వైద్య ఆరోగ్య శాఖలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు, మరో రెండు వేల ఒక వంద యాభై డాక్టర్ పోస్టులను గుర్తించారు. వీటిలో ఆరు వందల పన్నెండు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతులు వచ్చాయి. ఇవి కాకుండా మరో రెండు వేల వరకు నర్స్ పోస్టులను సహా మరికొన్ని వివిధ స్థాయిల పోస్టులు ఉన్నాయని, మొత్తంగా వైద్య ఆరోగ్య శాఖలో సుమారు ఆరు వేల పోస్టుల వరకు భర్తీ చేసే అవకాశం ఉందని సమాచారం. అయితే ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు ప్రీవియస్గా నిర్వహించిన nursing officer, pharmacy, lab technician మరియు ఎంపీహెచ్డబ్ల్యూ ఏఎన్ఎంకి సంబంధించి రిజల్ట్స్ అప్డేట్ కూడా మనకు న్యూస్లో రావడం జరిగింది. ఆ న్యూస్ చూసుకున్నట్లయితే, వైద్య శాఖలోని పెండింగ్ ఫలితాల విడుదల. ఉద్యోగ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్లు ప్రకటించనున్న నేపథ్యంలో ఇప్పటి వరకు పరీక్షలు నిర్వహించి పెండింగ్లో ఉన్న ఫలితాలను వెల్లడించాలని ప్రభుత్వం నిర్ణయించింది. వైద్య ఆరోగ్య శాఖలోని ఏఎన్ఎం, ల్యాబ్ టెక్నీషియన్, ఫార్మసిస్టులు, స్టాఫ్ నర్సులు కలిపి ఆరు వేల పోస్టులకు గతేడాది పరీక్షలు నిర్వహించగా ఫలితాలు వెలువరించాల్సి ఉంది. ఈ ఫలితాలను ఏప్రిల్ ఇరవై ఎనిమిది తర్వాత విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలిసింది. న్యూస్లో వచ్చిన పూర్తి సమాచారం తర్వాత మనకు అర్థమైన విషయం ఏమిటంటే, మరికొన్ని రోజుల్లో ఎంహెచ్ఎస్ఆర్బి నుంచి రిజల్ట్స్ అప్డేట్, అలాగే మే మంత్ ఎండింగ్ లోపు రిక్రూట్మెంట్ కంప్లీట్ అవుతుంది అని మనకు తెలుస్తుంది. అంతేకాకుండా హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మరో నోటిఫికేషన్ కూడా శాఖల వారీగా ఏప్రిల్ మంత్ లాస్ట్ వీక్లో రిలీజ్ చేస్తారని కూడా తెలుస్తుంది. మొత్తానికి ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు అన్ని శాఖలకు సంబంధించిన recruitment process May month ending లోపు కంప్లీట్ చేస్తుంది అని మనకు తెలుస్తుంది. ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపించినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం వల్ల మన వీడియో వేరే వారికి కూడా చేరుతుంది. ఎంహెచ్ఎస్ఆర్బి బోర్డు నుంచి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ముందుగా నేను మన నర్సింగ్ అకాడమీ యూట్యూబ్ ఛానల్లో అప్డేట్ ఇస్తాను.